కొద్ది రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పల్నాడు జిల్లాలో రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. సుమారు ఎనిమిది వేలకు పైగా హెక్టార్లకు నష్టం వాటిల్లినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. మరోవైపు నష్టపోయిన రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎకరానికి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం కింద అందజేయాలని వారు కోరుతున్నారు. రైతులకు ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇస్తుంది? తాజా పరిస్థితులపై అధికారుల చర్యలు ఏ విధంగా ఉన్నాయనే దానిపై జిల్లా వ్యవసాయ అధికారితో మా పల్నాడు ప్రతినిధి స్వామి మరిన్ని వివరాలు అందిస్తారు.
గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు పల్నాడు జిల్లాలో పంట తీవ్రంగా నష్టం వాటిల్లినది. ఈ ఎంత మేరకు పంట నష్టం వాటిల్లినది, ఏ ఏ ప్రాంతాల్లో పంట దెబ్బతిన్నది అనే దాని మీద పల్నాడు జిల్లా వ్యవసాయ అధికారి మురళి గారు దాన్ని వివరించే ప్రయత్నం చేస్తారు.
మనకి పల్నాడు జిల్లాలో పంటల సాగు తీసుకున్నట్టయితే ప్రధానంగా పత్తి, అదేవిధంగా మిరప, కంది, వరి ఈ పంటలు ఎక్కువగా సాగు చేయడం జరిగింది. ఇవే కాకుండా మినుము, మొక్కజొన్న ఇతర పంటలు కూడా కొద్ది కొద్దిగా సాగు చేశారు. దీంట్లో మనకి రీసెంట్గా వచ్చినటువంటి అత్యధిక వర్షపాతము, ఆ కృష్ణానదికి వచ్చినటువంటి ఫ్లడ్స్ వల్ల మన జిల్లాలో పదివేల ఎనిమిది వందల నాలుగు హెక్టార్లలో వివిధ పంటలు నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనా మనం ఆ ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దీంట్లో తీసుకున్నట్టయితే పత్తి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు హెక్టార్లు, అట్లనే వరి వెయ్యిన్ని తొంభై ఎనిమిది హెక్టార్లు, మినుము వంద హెక్టార్లు, అట్లనే కంది రెండు వందల యాభై ఒక హెక్టార్లు, మిగతా ఇతర పంటలు జూటు, అదేవిధంగా మొక్కజొన్న ఈ కొద్ది కొద్దిగా కూడా నష్టం జరిగినట్టుగా మనం ప్రాథమిక అంచనాల ద్వారా అంచనాల్లో మనం ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దీనికి సంబంధించి మనకి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఏదైతే మనం ప్రాథమిక అంచనా వేశామో దీన్ని అన్ని పొలాలు కూడా సందర్శించి డీటెయిల్డ్ ఎన్యూమరేషన్ చేసి నూటికి ముప్పై మూడు శాతం కంటే అదనంగా నష్టం జరిగినటువంటి అన్ని పంటలను కూడా మనం రైతు వారీగా నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి మనం ఇన్పుట్ సబ్సిడీ క్లెయిమ్స్కి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నుంచే మనం ఈ నమోదు కార్యక్రమాన్ని, ఎన్యూమరేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మండల స్థాయిలో తహసీల్దార్ గారు, అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసరు, ఎంపీడీఓ మండల లెవెల్ కమిటీగా ఉంటారు. అట్లనే గ్రామ స్థాయిలో వచ్చేటప్పటికి విఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ, అట్లనే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ మా విలేజ్ లెవెల్ కమిటీగా ఉండి ఈ గ్రామంలో ఏ ఏ పంటలు నష్టం జరిగినాయి అనేటివి ఆ ఫీల్డ్ ఆ ఫీ మన ఆ పొలాలన్నిటి కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి నష్టాన్ని అంచనా వేసి అవి నమోదు చేయడం జరుగుతుంది. ఈ క్లెయిమ్స్ అన్నీ కూడా మనం కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి మనం రెండు మూడు రోజుల్లో పంపించేదానికోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయమని ఆదేశించారు కాబట్టి ఈ రోజు నుంచే ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇదే కాకుండా మనకి ఏదైతే వేసినటువంటి పంటలు కూడా ఈ అత్యధిక వర్షపాతం ఫ్లడ్స్ వల్ల కొంత ఈ ఎక్కువ తేమ వల్ల కొంత ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంట్లో చీడపీడలు కావచ్చు, అట్లనే దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు సక్రమంగా అందుబాటులోకి రాక ఆ పంటల్లో కూడా కొంత తెగుళ్ళు, పురుగులు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మనం యాజమాన్య పద్ధతులు తీసుకొని వాటిని ఎంతవరకు మనం ఉన్నటువంటి పంటను కూడా మనం జాగ్రత్త చేసుకునే దానికి అవకాశం ఉందనే దాని మీద కూడా మనకి జిల్లాకు సంబంధించి లాం శాస్త్రవేత్తలని ఒక రెండు టీములుగా మనకి ఇవ్వడం జరిగింది. ఈ రెండు టీమ్స్ కూడా ఎక్కడైతే ఈ నష్టపరిహారం నష్టం జరిగినటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఈ అన్ని మండలాల్లో కూడా వ్యవసాయ శాఖతో అనుసంధానమై రైతులకి దీని మీద కూడా పంటల్ని కాపాడుకున్నది ఏ విధంగా ఉన్న పంటల్ని అనే దాని మీద కూడా అవగాహన జిల్లా వ్యాప్తంగా కల్పించడం జరుగుతూ ఉంది.
రైతులు అదే పడమాకండి. జిల్లా వ్యాప్తంగా కూడా ఎంత మేరకు పంట నష్టం జరిగింది అనే జిల్లా మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు నిర్ధారణ చేయడం జరిగినది. అలాగనే రే ఇవాళ నుంచి ఎంత ఎక్కడెక్కడ పొలం ఎంత దెబ్బతిన్నది, దానికి సంబంధించి ఎంత నష్టపరిహారం ఇవ్వాలనే నివేదిక ఇవ్వడం జరిగింది. దీని మీద అంతేకాకుండా ఈ మన పల్నాడు జిల్లాలో ఇంకోసారి వరదలు వస్తే ఈ పంటను ఎలా కాపాడుకోవాలనే దాని మీద కూడా నివేదిక ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీదుగా చూసుకుంటే పల్నాడు జిల్లాలో జరిగిన పంట నష్టానికి త్వరలోనే నష్టపరిహారం మంజూరు నష్టపరిహారం ఇస్తామని చెప్పి పల్నాడు వ్యవసాయ అధికారి గారు మురళి చెబుతున్నారు. కెమెరామెన్ వసంత్తో స్వామి, మెగానైన్.